ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటి సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలు మంగళవారం మండలంలో పలు ప్రాంతాల్లో ఘనంగా నిర్వహించారు. గోటివాడలో ఉన్న జనరేషన్ యువ అనాథ ఆశ్రమంలో బాలలకు అల్పాహారం ఏర్పాటు చేసి కేక్ కట్ చేశారు. సబ్బవరం దుర్గాలమ్మ అమ్మవారి ఆలయంలో పవన్ కళ్యాణ్ పేరిట ప్రత్యేక పూజలు చేసి నూట ఎనిమిది కొబ్బరికాయలు కొట్టి పాలాభిషేకం చేశారు. అమృతపురం గ్రామంలో స్థానిక జనసేన నేత వెన్నెల నరేష్ తన సొంత నిధులు సుమారు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షల రూపాయలతో స్కూల్ కి గేటు ఏర్పాటు, స్కూల్లో వాలీబాల్ కోర్టు ఏర్పాటుతో పాటు క్రీడాకారులని ప్రోత్సహించడం కోసం నలభై మంది వాలీబాల్ క్రీడాకారులకి జెర్సీలు పంపిణీ, పచ్చదనం కోసం మొక్కలు నాటడం, స్కూల్ కి వంట సామాగ్రి తదితర కార్యక్రమాలు చేపట్టి అక్కడ కేక్ కట్ చేశారు. అనంతరం సబ్బవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోగులకు పలు పళ్ళు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లాల సంయుక్త కార్యదర్శి గండి దుర్గాప్రసాద్, జనసేన మండల party co convener Sabbavarapu Ravi, Majji Sivakumar, N Kevin, Saripalli Vishnu, Sunkara Siva, Erothi Tarun Kumar, Kadiyam Uma Mahesh, Gandi Venkataramana, Gandi Naveen తదితరులు జనసేన నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఆరాధ్య దైవం, మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు ఇక్కడ శ్రీ జనసేన పార్టీ సీనియర్ నాయకులు, యువ నాయకులు గౌరవనీయులు శ్రీ వెన్నెల నరేష్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ అమృతపురంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ఇక్కడికి మా అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. వారి యొక్క ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమాల్లో మేము రావడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చిన ఎలక్ట్రానిక్ మీడియాకి, అలాగే మా విశాఖ ఉమ్మడి జిల్లా కార్యదర్శి అయినటువంటి గండి దుర్గాప్రసాద్ గారికి, అలాగే ఇక్కడికి రకరకాల పంచాయతీల నుంచి వచ్చిన ఇరువారి పంచాయతీ నుంచి వచ్చిన మా శివ కానీ, అసకపల్లి నుంచి వచ్చిన ఎస్వీఎల్ శివకి కానీ, పైడివారి నుంచి వచ్చిన విష్ణుకి కానీ, గుల్బెల్లి నుంచి వచ్చిన కెవిన్కి కానీ, అలాగే గొటివారి నుంచి వచ్చిన తరుణ్కి, అలాగే ఉమామహేష్కి కానీ, అలాగే ఇతర నాయకులు చాలామంది ఉన్నారు. లిస్ట్ చెప్తూ పెరుగుతుంది కాబట్టి మాకు బాగా గుర్తు, మీ అందరం కలిసి వెళ్ళినప్పుడే వెన్నెల నరేష్ గారు ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది, సార్ మనం ఏదైతే ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మనం మాట ఇచ్చామో, మనకున్న బిజీ షెడ్యూల్లో ఈ వన్ ఇయర్ మీరు అభివృద్ధిపై మీరు దృష్టి పెట్టడంతో అవి మనం చేసుకుంటూ వెళ్ళలేకపోతున్నాం, పిల్లలు బాగా ఇబ్బంది పడుతున్నారు. మీరు పర్మిషన్ ఇస్తే మీరు ఇంకో గ్రాంట్ లేదని ఇచ్చేటప్పుడు స్కూల్కి కానీ మా గ్రామానికి కానీ ఉపయోగించుకుంటాం. ఇక్కడ ఏదైతే చిన్న గ్రాంట్ అవసరం పడుతుందో మీరు ఓకే అంటే అది నా నా సొంత నిధులతో నేను చేస్తానని చెప్పి నరేష్ అనటం, దానికి వెంటనే ఎమ్మెల్యే గారు సరే నరేష్ నీ ఊరికి ఏం కావాలో మాకన్నా నీకే బాగా తెలుసు, నువ్వు అది చేస్తానంటే నువ్వు చేయి, దాని తర్వాత నీ గ్రామానికి ఏదైతే కావాలో అన్నీ కూడా నీ సమక్షంలోనే నీకు అన్ని విధాలుగా కూడా సహకరించి చేస్తానని చెప్పి ఎమ్మెల్యే గారు మాట ఇవ్వడం, ఆయన మాట తీసుకుని వెంటనే వచ్చి నరేష్ గారి ఆధ్వర్యంలోని ఎంయూ గారిని కలిసి సార్, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఏదైతే మేము ఎలక్షన్ టైంలో ఎమ్మెల్యే గారి సమక్షంలో మాట ఇచ్చామో ఆ మాట నిలబెట్టుకుంటూ స్కూల్లో కొన్ని కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి అనేసి ఆయనకి క్లుప్తంగా మేము చెప్పడం జరిగింది. దానికి ఆయన ఓకే సార్ చెయ్యండి, ప్రాబ్లం లేదని చెప్పడం, ఆయన పర్మిషన్ తీసుకొచ్చి స్కూల్లో యాజమాన్యాన్ని కలవటం, కలిసిన తర్వాత సుమారుగా ఎస్టిమేషన్ వేసుకుంటే మేము ఆ రోజు అనుకున్నది లక్ష యాభై వేల వరకు ఎస్టిమేషన్ వేసుకున్నాం. కానీ అది కాలక్రమేణా అదేమైంది, రెండు లక్షల యాభై వేల వరకు వెళ్ళడం. ఆ రెండు లక్షల యాభై వేలని కూడా నరేష్ గారు సొంత నిధులు కేటాయించి ఫస్ట్ ఆఫ్ ఆల్ స్కూల్కి ఏదైతే ఉందో ఎంట్రన్స్ మీరు చూస్తే గేట్ లేదు సార్. పిల్లలకి అందరికీ కూడా యాజమాన్యానికి కూడా ఇబ్బంది జరుగుతుందని ఇమీడియట్గా పాత గేట్ ఏదైతే రిమూవ్ చేసి కొత్త గేట్ ప్రొవైడ్ చేయటం, ఆ ఎదర ఒక గేట్ ఉంటే దానికి పెయింటింగ్ వేయటం, అలాగే బిల్డింగ్ సంబంధించి కొన్ని కొన్ని పెచ్చులు ఏవైతే పడుతున్నాయో అన్నీ కూడా రిమూవ్ చేసి దాన్ని టచ్అప్ వర్క్స్ చేయటం, అలాగే వెనకాతల ప్లే గ్రౌండ్ ఉంది సార్. ప్లే గ్రౌండ్కి సంబంధించి పిల్లలు ఆడుకోవడానికి అంతా మొత్తం జంగల్గా ఉండేది సార్. ఆ జంగల్ అంతా కూడా యువతను భాగస్వామ్యం చేసి ఆ జంగల్ అంతా కూడా క్లియర్ చేసి దాన్ని ట్రాక్టర్ తీసుకొచ్చి లెవెల్ చేసి అక్కడ మళ్ళీ ఆలోచించుకుంటారు. నరేష్ గారు ఏమనుకున్నారంటే పిల్లలు ఆడుకోవడానికి అక్కడ వాలీబాల్ కానీ షటిల్ కానీ ఒక కోర్టుగా ఒక గ్రౌండ్ రెడీ చేద్దామని చెప్పి ఆయన ప్రిపేర్ అయ్యి కొన్ని పోల్ సుమారుగా ఒకేసారి లాట్గా అరవై వేలు పెట్టుబడి పెట్టి పైపులు అవి తెప్పించి కూడా అన్ని రెడీ చేయడం జరిగింది. ఇక్కడే అవన్నీ కూడా రెడీ చేసి పిల్లలకి వాలీబాల్ ఆడితే వాళ్ళు, షటిల్ బాల్ షటిల్, క్రికెట్ అయితే క్రికెట్, దానికి ఉపయోగపడేలా పోల్స్ మరియు వాటికి లైట్స్ కూడా అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ.
పలు దఫాలుగా వీళ్ళు ఏంటంటే కేవలం ఓట్ల కోసం కేవలం ఓట్ల కోసం ఏంటంటే యువతని ఆ యొక్క ఓట్లు ఆకర్షించేందుకు మాటి మాటికి మాటలు ఇవ్వడం, అంటే మీకు ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పేసి. ఇది చూస్తే ఎప్పుడు కూడా వీళ్ళు చేయట్లేదు. సో ఇది ఇలా కాదు, ఎలక్షన్ అంటే కేవలం ఎలక్షన్ కోసమే కాకుండా నేను ఏ మా పవన్ కళ్యాణ్ యొక్క ఆధ్వర్యంలో నేను ఈ యొక్క సేవా కార్యక్రమంలో ఇప్పటికే కాదు ఎప్పటికీ నేను రాజకీయాల్లో ఉన్నా లేకపోయినా ఎప్పటికీ చేయాలని చెప్పేసి నిర్ణయించుకున్నాను.
ఆసుపత్రిలో రోగులకు బ్రెడ్ రొట్లు పంపిణీ కార్యక్రమం, అలాగే తర్వాత అమృతపురంలో నరేష్ వెన్నెల నరేష్ గారి నాయకత్వంలో అమృతపురంలో జన్మదిన వేడుకలు ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు మా అందరి అభిమాన కథానాయకుడు నాయకుడు మా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు చూస్తున్నాం. రాష్ట్రమే కాదు దేశం గర్వించదగ్గ నాయకుడిగా ఆయన ఎదుగుతున్న తీరు అత్యద్భుతం. రీసెంట్గా మొన్న ముప్పయో తారీఖున జరిగిన సేనతో సేన అనే కార్యక్రమం అత్యద్భుతంగా సక్సెస్ అయ్యింది ఉత్తరాంధ్రలో. ఆ జోష్తో మరింతగా కార్యకర్తలందరూ ముందుకెళ్లే విధంగా మా పార్టీ కూడా దసరా తర్వాత పూర్తి స్థాయిలో పార్టీ నిర్మాణం చేపడతామని నాయకుడు కూడా చాలా కార్యకర్తలందరికీ భరోసా ఇవ్వడం జరిగింది. ఆ జోష్తో కార్యకర్తలందరూ కూడా ఇక మీదట రెట్టించిన ఉత్సాహంతో పనిచేయాలని కూడా అందరూ స్వచ్ఛందంగా బయటకు రావడం జరుగుతుంది.